Hi friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను పాస్తా చేస్తున్నానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇది మిల్లెట్ పాస్తా అనమాట. హెల్తీ జంక్ ఫుడ్ ఏం కాదండి, హెల్తీ రెసిపీ అనమాట. పిల్లలకైతే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి, మ్యాగీ కానీ పాస్తా కానీ ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, బాగుంటుంది. ఇది వెబ్సైట్ వచ్చేసి స్లర్ప్ ఫామ్ వెబ్సైట్ అండి. ఈ వెబ్సైట్ నుంచి కూడా తీసుకోవచ్చు మీరు, లేకపోతే అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ బిగ్ బాస్కెట్ కానీ ఎందులోనైనా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి అయితే తెప్పించి మీ పిల్లలకైతే ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈరోజు అయితే నేను ఈ రెసిపీ అయితే ఇలా ఆల్ వెజిటేబుల్స్ అయితే ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను, చేసి చూపించబోతున్నాను. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి.
ముందుగా వాటర్ అయితే బాయిల్ చేసుకున్నానండి. ఇందులో ఇంకా పాస్తా అయితే వేసేసి అయితే ఉడకబెట్టుకేసుకుంటున్నాను ముందుగానే నేను. ఈ పాస్తాలో ముందుగానే మనము సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అయితే ఇంకా ఉడకబెట్టేసుకోవాలండి. చక్కగా ఉడకబెట్టేసుకోవాలి.
అటు అవి మసలేలోపు, అవి ఉడికేలోపు అయితే నేను ఇక్కడ బాండి పెట్టుకుంటున్నానండి. వెజిటేబుల్స్ అయితే ఫ్రై చేద్దాం, టైం పడుతుంది కదా వెజిటేబుల్స్ ఉడకడం కోసం. ముందుగానైతే వెజిటేబుల్స్ వేసి అయితే ఉడికిద్దాము. తర్వాత అది పాస్తా కంప్లీట్ అయిన తర్వాత అది ఇందులో వేసేసుకుందాం.
ఇంకా బాండీ అయితే పెట్టేశానండి. ఇవి స్టెయిన్లెస్ స్టీల్ బాండీస్ అండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇవైతే రివ్యూ కూడా నేను చేశానండి, అంటే వీడియో చేశాను. ఇది కూడా ఈ వీడియో కూడా నేను ముందు ముందు అయితే అప్లోడ్ చేస్తానండి. చాలా బాగున్నాయి. ఈ కంపెనీ అయితే వినోద్ కంపెనీలో తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, కడాయి అయితే మందంగా చాలా బాగుంది, క్వాలిటీ కూడా. ఇండస్ వ్యాలీ అని వస్తున్నాయి కదండి ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్లో, అందులో కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది. ఇంకా వినోద్ కంపెనీలో అయితే కాస్ట్ తక్కువ అనిపించింది, ఇంకా ఇలా తీసుకున్నానండి. ఇంకా బౌల్ అయితే వేడెక్కింది, అందులో ఫస్ట్ బటర్ వేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ముందుగా చిన్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వీటి ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇవైతే చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పెద్దగా కట్ చేసుకుంటే బాగుండదండి టేస్ట్, చిన్నగా అయితేనే బాగుంటుంది టేస్ట్ అనేది. చిన్నగానే కట్ చేసుకొని అయితే చక్కగా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే నేను ఇంకా క్యాప్సికము, క్యారెట్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చండి మీరు. కాలీఫ్లవర్ కానీ, క్యాబేజీ కానీ, బఠానీ కానీ, ఇంకా ఎలాంటివైనా వేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, పాస్తా అయితే ఇంకా ఉడికిపోయిందండి మెత్తగా. వీటిని అయితే ఇలా జల్లెడ గిన్నెలో వేసేసి వెంటనే చల్లటి వాటర్తో అయితే కడిగేయండి, లేకపోతే మొత్తం అతుక్కుపోతాయి. ఇంకా చల్లటి వాటర్ అయితే పట్టి పక్కకు పెట్టేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వెజిటేబుల్స్ కూడా కొంచెం ఫ్రై అయిపోయాయి. అందులో ఒక 2 టమాటాలు కూడా పెద్దగా కట్ చేసి వేసుకున్నాను నేను.
ఇంకా వెంటనే సాల్ట్ అనేది వేసేస్తానండి. టమాటో వేసిన వెంటనే ఇంకా అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి, ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ లిడ్ అనేది పెట్టేసుకున్నానండి. ఇంకా లిడ్ కూడా చాలా బాగుందండి, అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇవైతే వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇందులో చక్కగా ముందుగా ఇంకా హాఫ్ టీ స్పూన్ అయితే నేను పసుపు అయితే వేసేసుకున్నాను. ఇంకా కారం అయితే కొంచెమే వేసుకుంటున్నానండి. ఇందులో మసాలా వస్తుంది కదా, ఇంకా ఆ మసాలా అయితే వేసేసుకుంటున్నానండి. ఇక్కడ పాస్తా మసాలా సపరేట్గా వస్తుంది. తర్వాత కొంచెం ధనియాల పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకున్నానండి. వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులో. ఇక్కడ వాటర్ అనేది కొంచెం యాడ్ చేస్తున్నానండి. నాకు కొంచెం సూపీ సూపీగా కావాలి అన్నట్టు ఇంకా వాటర్ అనేది యాడ్ చేసి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పాస్తా అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. పాస్తా రెండు రకాలుగా వస్తాయండి. ట్యూబ్స్ లాగా వస్తాయి, నెక్స్ట్ ఇలా స్ప్రింగ్ స్ప్రింగ్ అయితే ఇలా వస్తాయి అన్నమాట. మీకు ఎలా నచ్చితే అలా అయితే తీసుకోండి. ఇక్కడ ఇంకా కొంచెం పాస్తా మసాలా అయితే పైన వేస్తున్నాను. కొంచెం అయితే ఇంకా పోపులో వేసానండి వెజిటేబుల్స్ పైన. వెజిటేబుల్స్ కూడా మసాలా అనేది పట్టాలి కదా అని ముందుగా వెజిటేబుల్స్ పైన వేసాను. తర్వాత ఇప్పుడు పాస్తా వేసిన తర్వాత పాస్తా పైన వేసేసి అయితే ఇంకా కలిపేసుకొని తినేసేయడమే అండి. చాలా మంచిది, జంక్ ఫుడ్ ఏం కాదండి, మీ పిల్లలకి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు. ఒకసారి అయితే తెప్పించి చూడండి, చాలా హెల్తీ అంటే హెల్తీ ఫుడ్. మీరు తెప్పించిన తర్వాత దానిపైన ఉంటుంది కదా, ఒకసారి చదవండి. మీరు యూట్యూబ్లో కానీ ఇంకా రివ్యూస్ చూడండి, చాలా బాగున్నాయి. వారానికి ఒకసారి ఇంకా దోశ ఇడ్లీ అయితే చేస్తారు కానండి, దాని బదులు అయితే వారానికి ఒకసారి ఇది చేసి పెట్టండి పిల్లలకి. హెల్తీగా ఉంటుంది, పిల్లలకు ఇష్టంగా తినేస్తారు.
పాస్తా అయితే రెడీ అయిపోయిందండి, ఇంకా తినేయడమే. ఎలా ఉందో టేస్ట్ చూసి అయితే చెప్తాను. బాగుంది, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.